హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ MAHISHEKAR. నాకు ఇట్లా పేరు చెప్పాలి, ఇట్లా ఏదైనా ప్రౌడ్గా చెప్పుకోవాలి అని అంటే చాలా ఇష్టము. బట్ ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇట్లా పేరు చెప్తుంటే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా నా హ్యాపీనెస్ పక్కన పెట్టేస్తే ఈరోజు అయితే చికెన్ మండి బిర్యానీ చేసిన, చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే నేను మండి బిర్యానీ ఫస్ట్ టైం నా చేతులతో నేనే చేసుకొని తిన్నా అనమాట. నేను ఎప్పుడు ఏ రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళి, ఏ హోటల్స్కి అట్లా వెళ్ళి ఎప్పుడు వరకు తినలేదు. నేనైతే ఫస్ట్ టైం నా చేతితో నేనే మండి బిర్యానీ చూసి చేసుకొని టేస్ట్ చేసిన, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి నేను చూపించిన విధంగా మీరు కూడా చేసుకొని తినండి, అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు. మీ ఇంట్లో వాళ్ళకి, మీకు అందరికీ నచ్చుతుంది. నా కోసం ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ ఏందో చూపిస్తా. ఫస్ట్ అయితే చికెన్ ఇట్లా లెగ్ పీస్లు ఇట్లా కట్ చేయించుకోవాలి. ఆ తర్వాత ఇంకా మసాలాల విషయానికి వచ్చేస్తే సాజీరా, ఇంకా చెక్క, లవంగ, ఇలాచీ పువ్వు, ఇంకా మార్వడిది అదన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేయించాల్సిన అవసరం ఏం లేదు. అవన్నీ డైరెక్ట్గా మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇంకొక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో ఒక రెండు స్పూన్ల వరకు మసాలాలు వేసేసుకోవాలి. మసాలాలు వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు మన ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు, ఎందుకంటే మనం రైస్లో వేస్తాం కాబట్టి. ఇంకా మసాలా వేసేసుకున్న తర్వాత కారము, ఉప్పు, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంకా కొంచెం oil, food colour, red food colour ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో కలిపేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, రెండు నిమ్మకాయలు పిండేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మసాలాను మొత్తము మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా చికెన్ పీసులు తీసేసుకొని ఆ చికెన్ పీసులకి మొత్తం పట్టించాలన్నమాట. ఇంకా మనం ఘాట్స్ ఆల్రెడీ పెట్టుకుంటాం కదా, లేదు వాళ్ళు పెట్టినవి మనకి అంత మంచిగా అనిపించకపోతే మనం కూడా చాకుతోని మంచిగా ఘాట్లు పెట్టేసుకొని కొంచెం ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా నేనైతే వాళ్ళు పెట్టించింది ఓకే అని చెప్పేసి ఉంచేసిన అనమాట. సో ఇంకా మనం కూడా మనకు వీలైతే ఇంకిన్ని ఘాట్లు పెట్టేసుకొని ఇంకా ఆ తర్వాత ఈ మసాలాను మొత్తం ఆ ఘాట్లలోకి మంచిగా నింపేసుకోవాలి. మంచిగా దానికి స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ చికెన్ పీసెస్ని ఒక పది నిమిషాలు అట్లా పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టైనా సరే, లేదంటే అవసరం లేదు, అట్లనే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మనం ఇప్పుడు ఆవిరికి ఉడికించాలన్నమాట ఈ చికెన్ని. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక రెండు చెంబుల వరకు మనకు రైస్ ఎంత తీసుకుంటామో, నేనైతే ఒక గ్లాస్ క్వాంటిటీ తీసుకుంటున్నా, దానికి ఒక గ్లాస్న్నర వాటర్ పడుతుంది కాబట్టి నేనేం చేసిన అంటే ఒక రెండు గ్లాసుల వరకు, రెండు చెమ్ముల వరకు నీళ్ళు తీసుకున్నా. రెండు చెమ్ముల వరకు నీళ్ళు తీసుకొని అవి కొంచెం మరుగుతున్నప్పుడు ఇంకా దాని మీద జాలి గిన్నె పెట్టేసుకొని ఆ జాలి గిన్నెలో జాలి గిన్నెకి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ నుంచి వాటర్ జారుతాయి కాబట్టి నాకు అట్లా ఇష్టము, లేదంటే అవసరం లేదు. ఇంకా ఆ జాలి గిన్నె వాటర్ పైన పెట్టేసుకొని ఈ చికెన్ పీసెస్ మొత్తం దాంట్లో పెట్టుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు అట్లా ఆవిరికి ఉడికించాలన్నమాట. మంచిగా ఉడికిపోతాయి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత తీసేసుకొని ఇంకా ఆ వాటర్ అట్లాగే ఉంచుకోవాలి, ఎందుకంటే రైస్లో పోసుకోవాలి కాబట్టి.
ఇంకా వాటర్ పక్కన పెట్టేసుకొని ఈ చికెన్ పీసెస్ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మంచి ఇప్పుడు ఒక ఆయిల్ ఆయిల్ బాండీలో పోసేసుకొని ఇంక ఈ చికెన్ పీసెస్ మొత్తము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి డార్క్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత బాండీ పెట్టుకొని బాండీలో ఇంకా రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఇంకా సాజీరా లేదంటే మనం లవంగ ఇలాచి చెక్క అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే సాజీరా లవంగ ఇలాచి చెక్క వేసిన. ఇంకా అవి వేసేసిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఇంకా కటర్ ఉంది, దాంతో కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇంకా ఆ ఆయిల్లో ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఈ మండి బిర్యానీకి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని మళ్ళీ ఆ కట్టర్లో ఆ పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇంకా మా బావ సాయంతో ఆ పచ్చిమిరపకాయలని మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా అవి కూడా ఉల్లిగడ్డలు వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా పసుపు ఉప్పు అవి వేసేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనం ఆల్రెడీ చికెన్లో వేసినాం కాబట్టి రైస్లో వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ ఫ్లేవర్ ఇష్టమైతే వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఏం వేయలేదు. అవి వేసిన తర్వాత ఇంకా మనం చికెన్ ఉడికించుకున్న వాటర్ వచ్చినాయి కదా, ఆవిరికి పెట్టుకున్న వాటరు, ఆ వాటర్ అయితే నేను ఒక గ్లాస్ మీద ఒక గ్లాస్లో ఇంకా పెద్ద సగం తీసుకున్నాను అనమాట. అంటే గ్లాస్న్నర తీసుకున్న వాటరు, గ్లాస్న్నర వాటర్ తీసుకొని ఇంకా ఆ ఉల్లిగడ్డ దాంట్లో వేసేసుకొని మంచిగా మరుగుతున్నప్పుడు మనం ముందే ఒక గ్లాస్ బి బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నా. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు ఇంకా ఈ రైస్ మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ దాంట్లో వేసేసుకొని పూర్తిగా ninety five percent ninety percent ఉడికిన తర్వాత మనం ఈ డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ మొత్తం దాంట్లో పెట్టేసుకోవాలి. రైస్ మీద రైస్ మీద పెట్టేసుకొని కొత్తిమీర పుదీనా కరివేపాకు ఇష్టం ఉంటే, లేదంటే అవసరం లేదు, కరివేపాకు వేయాల్సిన అవసరం అయితే లేదు, ఇష్టం ఉంటే ఫ్లేవర్ ఇంకా వేసేసుకోవాలి. ఇంకా ఆ గ్యాప్లోనే మనము డ్రై ఫ్రూట్స్ అయితే మెయిన్. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నేనైతే బాదం ఇంకా అదేమంటారు కిస్మిస్ అవి మాత్రమే వేయించుకున్నాను అనమాట. నా దగ్గర రెండే అవైలబుల్ ఉండే, ఇంకా ఆ రెండు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఆ తర్వాత రైస్ మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ రైస్లో ఈ చికెన్ పీసెస్ అయితే పెట్టేసుకొని కొత్తిమీర చల్లేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు అట్లా రైస్ మీద ఆవిరి ఉడకనిస్తే సరిపోతుంది, రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం మండి ప్లేట్ రెడీ చేసుకోవడమే. మండి ప్లేట్ అయితే నేను రైస్ దాంట్లో ప్లేట్లో మంచిగా పరిచేసుకొని ఆ తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకొని చికెన్ పీసెస్ వేసుకొని మంచిగా పైనుంచి కొత్తిమీర వేసుకొని ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని టేస్ట్ చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నాకైతే ఫస్ట్ టైం తిన్న మండి బిర్యానీ. నేనైతే ఎప్పుడు ఏ రెస్టారెంట్స్కి వెళ్ళి ఏ హోటల్స్కి వెళ్ళి అయితే నేను తినలేదు. ఇంకా ఈ రోజైతే ఫస్ట్ టైం నా చేతులతోని చేసుకొని నేనే తినేసిన. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలకి మా వారికి అందరికీ నచ్చింది. అసలు ఇంత పర్ఫెక్ట్గా చేస్తా అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చేసేసిన. అంతా మీకోసమే. ఎందుకు మీకోసం అంటున్నా అంటే ఇంకా సబ్స్క్రైబర్స్ చూస్తారు కదా, చూసి అట్లనైనా సరే ఓకే మండి బిర్యానీ చేసింది, ఇంకా వీడియోస్ ఇంకా మంచిగా ఉంటాయేమో అని చూస్తారేమో అని ఒక్క ఒపీనియన్ తోటి మాత్రమే ఇంత కష్టమైన మండి బిర్యానీ కూడా నేను మీకోసం ట్రై చేసిన అనమాట. సో అందుకని చెప్పి మీకోసం అన్నా. ఇంకా ఇదన్నమాట సంగతి. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కసారి ఇట్లా ఇంట్లో ఇట్లా ట్రై చేసి పిల్లలకి మీ వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే హోటల్స్కి రెస్టారెంట్స్కి వెళ్ళి అంతంత డబ్బులు పెట్టి తినడం కంటే నేను ఇదే బెస్ట్ ఆప్షన్ అని నేను అనుకుంటా. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎందుకంటే ఎక్కడైనా కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదా, ఒకసారి ఇట్లా ఇంట్లో మన చేతులతోటి మన వాళ్ళకి చేసి పెడితే ఆ తృప్తే వేరు కదా. నేనైతే అట్లనే ఫీల్ అవుతుంటా, అట్లనే చేసి పెడుతుంటా అనమాట. సో నాకు అదే ఇష్టము, నా చేతులతోటి వండి పెట్టింది తినాలి అనుకుంటా అనమాట. సో అందుకని చెప్పి ఎంత కష్టమైనా సరే, ఎంత టైం తీసుకొని అయినా సరే, అది ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ అయినా సరే వదిలిపెట్టను, దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తాను అనమాట. అదే నాకు ఇష్టము, అదే నా లైఫ్ స్టైల్ కూడా. ఇంకా ఈరోజైతే ఈ ఈ మండి బిర్యానీ విషయానికి వస్తే అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. అసలు నాకు చెప్పడానికి ఇంకా మాటలే సరిపోవట్లేదు. ఇంకా మీకు ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ ఆనియన్స్ కట్టరు ఇంకా పచ్చిమిర్చి కట్టర్ తీసుకున్నా కదా, దాని లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను దాని లింక్ ఇస్తా కామెంట్ బాక్స్లో. ఇంకా ఇది ఇదన్నమాట సంగతి. ఇంక ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నా. కొంతమంది చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఎట్లా ఉంటారంటే, కొన్ని కొన్ని టైంలో ఆ సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళ తీరు ఉంటుందన్నమాట. సో నేను ఎందుకంటున్నా అంటే, చుట్టాలు కానీ రిలేటివ్స్ కానీ సారీ రిలేటివ్స్ కానీ ఇంకా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఎందుకు అట్లా అంటున్నా అంటే, వాళ్ళనే స్పెసిఫిక్గా అంటున్నా అంటే, మన దగ్గర ఏ ఏమున్నా లేకపోయినా ఒకేలాగా అస్సలు ఉండరు. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉంటారు. అన్నీ ఉన్నప్పుడు ఎవ్వ ఎవరైనా సరే దగ్గరికి వస్తారు, ఇది అది అని అంటుంటారు. ఏం లేనప్పుడు ఎవ్వరు పట్టించుకోరు, మనల్ని చూసి నవ్వుకుంటారు. సో ఇంకా మనం మంచిగా ఉన్నప్పుడు, మంచి ఒక లైఫ్ స్టైల్ నీట్ చేస్తున్నప్పుడు మాత్రము ఇంకా అంతా మన వాళ్ళే, వాళ్ళు కూడా మన వాళ్ళే, అది ఇది అన్నట్టుగా మన మీద మీదకి వచ్చి పడుతుంటారనమాట. కానీ అది కాదు కదా మ్యాటరు. మనం వాళ్ళు ఎట్లా ట్రీట్ చేసిరో ఫస్ట్ మనం కూడా అట్లనే ట్రీట్ చేస్తామనే సంగతి మర్చిపోతారు. ఇట్లాంటి చిన్న చిన్న లాజిక్స్ అనేది రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మర్చిపోతుంటారు. అట్లా ఎందుకు మర్చిపోతుంటారు అనేది నాకైతే అర్థం కాదు. నేనైతే ఒకే స్టైల్ మెయింటైన్ చేస్తుంటా, నాకు అట్లనే ఇష్టము. మంచిగుంటే మంచిగుంటా, చెడ్డగా ఉంటే చెడ్డగా ఉంటా, వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోను. నన్ను పట్టించుకోకపోతే నేను అసలే పట్టించుకోను. ఇంకా నన్ను పట్టించుకున్న వాళ్ళకి మాత్రం మంచిగా ఉంటా, మంచితనంతో ఉంటా అనమాట. సో నాకు ఎందుకో ఈరోజు మీతో ఆ విషయం షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో చూసే కొంతమందికి కూడా అర్థమవుతుండొచ్చు అనుకుంటున్నా, ఎందుకంటే ఉంటారు కదా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ, అంటే మనకు తగిలేదాన్ని బట్టి మనం మాట్లాడుతుంటాం కాబట్టి ఇది అర్థమవుతుందని అనుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్కి మాత్రం నేను అస్సలు అనుకోవట్లేదు ఈ విషయం టచ్ అవుతుందని. నేను ఎవరిని ఉద్దేశంతో అంటలేను. నార్మల్గా నాకు మంచి విషయం చెప్పాలనిపించింది, సో చెప్పినా అనమాట. ఎవరైనా అట్లా ఉంటారు కదా, అందుకని అట్లా చెప్పిన. ఇంకా ఈ విషయం మీద ఎవ్వరూ తప్పు పట్టొద్దు. వీడియో మొత్తం చూస్తేనే కదా తప్పు పడతారో లేదో చెప్పడానికి. అస్సలు వీడియో చూడట్లేదు మెయిన్. ఇంకా ఏ నోటిఫికేషన్ వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తారు వీడియోని, ఒక two minutes one minute or thirty seconds fifty seconds అంతవరకు చూసి ఇంకా స్కిప్ చేసేస్తారు, లేదంటే మొత్తానికి తీసేస్తారు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మొత్తం చూడొచ్చు కదా. ఇంకా ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు, ఇంతమంది అంటే తక్కువే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేనేం అట్లా ఫీల్ కావట్లేదు, బట్ తక్కువే ఉన్నారు. ఉన్న సబ్స్క్రైబర్స్ వరకైనా చూడొచ్చు కదా, నేను మీకోసమే చేస్తున్నా. ఇంకా మంచి మంచి రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తా అని కూడా చెప్పిన కదా. సో ఈ రెసిపీ అయితే ఎంత కష్టపడి చేసినా అంటే అసలు ఇంత కష్టపడి ఎవరి కోసం చేసినావమ్మా, నీ కోసమేగా, నీ కడుపు కోసం, నీవు తినడం కోసమే కదా అని మీరు అనుకోవచ్చు. బట్ నా కోసమే చేసుకున్నా, ఇంకా నా కోసం పిల్లల కోసమే చేసినా, నేను అదన్నట్లేదు. బట్ ఇంత కష్టమైన రెసిపీ కూడా నేను ఇన్ని రోజులలో ఇన్ని ఇయర్స్లో కూడా నేను ఎప్పుడూ ట్రై చేయని రెసిపీ, అసలు దీన్ని టచ్ చేద్దామని కూడా నేను అనుకోలేదు. బట్ ఫస్ట్ టైం సబ్స్క్రైబర్స్ కోసము, ఇంకా నా సబ్స్క్రైబర్స్ చూస్తారు, చూసి చేస్తారు, వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ కోసం చేసి పెడుతుంటారు ఇట్లాంటి రెసిపీ. ఇంకా అంటే రెస్టారెంట్స్కి వెళ్ళి అట్లా తినడం కొంచెం కష్టమైన పరిస్థితి ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు కొంతమందికి. ఉంటే కనుక నేను చెప్తున్నా, అంటే నా విషయం కూడా నేను చెప్తున్నా అనమాట. సో నేను కూడా వెళ్ళి తినలేను, అందుకని చెప్పి నేను ఇట్లా ఇంట్లో కష్టమైనా సరే ట్రై చేసి పిల్లలకి పెట్టుకున్నా, నేను కూడా తిన్నా అనమాట. సో ఆ ఉద్దేశంతోనే నేను చెప్తున్నా అనమాట. అందరి కోసం ఆలోచించి నేను ఈ కష్టమైన రెసిపీని ఎంచుకొని మండి బిర్యానీ చేసిన. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా కుదిరింది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఈ రెసిపీకి అయితే మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది కదా. సో ఇంకా దీని కాంబినేషన్ అయితే ఇంకా రైతా కానీ లేదు ఇంకా ఈ చికెన్ పీసెస్ ముంచుకొని తినడానికి టమాటా కెచప్ పక్కన పెట్టుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటాడు. నా చిన్నోడి సంగతి మీకు తెలిసిందే కదా, నా చిన్నోడు ఎప్పుడెప్పుడు ఇస్తానా అని చూసి ఇంకా ఒక చికెన్ పీస్ ఇయ్యగానే, అందుకనే నేను త్రీ పీసెస్ పెట్టుకోలేదన్నమాట, ఇంకా టూ పీసెసే పెట్టుకున్నా. ఒక చికెన్ పీసు ఇంకా చిన్నోడికి ఇస్తే టమాటో కెచప్లో తినేసిండనమాట. చాలా బాగుందమ్మా అని చెప్పి ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు కూడా మీ పిల్లల కోసం ఇట్లా మండి బిర్యానీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో మొత్తం చూడండి. ఇంకా ఈ వీడియోలో ఏం మిస్టేక్ ఉంది లేదంటే ఎంత బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మంచి విషయం కూడా చెప్పినా కదా, దాని గురించి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. Bye, next video.